ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ k vijayabhaskar.
అందరికీ నమస్కారం. మనం చూసాం, కొన్ని నెలలుగా చంద్రబాబు నాయుడు గారు దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి లడ్డూ కోసం ఎన్నో ప్రచారాలు చేశారు. అబద్ధ ప్రచారాలు. మాట్లాడితే అందులో ఏదో జంతు కొవ్వు కలిసిందని, లేదా ఫిష్ ఆయిల్ కలిసిందని, పంది కొవ్వు కలిసిందని మొదట ప్రచారం చేశారు. మళ్ళీ చెప్పారు నెయ్యి ఎక్కడైనా 330కి వస్తుందా, 350 రూపాయలకి కేజీ నెయ్యి దొరుకుతుందా అనేసి అతనే మాట్లాడడం జరిగింది. మొన్న తీసుకుంటే సుప్రీంకోర్టు వేసిన సిబిఐ దర్యాప్తు నివేదిక ఏం చెప్పింది, అందులో జంతు కొవ్వు కానీ ఫిష్ ఆయిల్ కానీ పంది కొవ్వు కానీ కలవలేదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఆ దేవదేవుడు లడ్డు మీద ఇలాంటి ప్రచారం చేశారని అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు తేలిన విషయం ఏంటంటే, ఇందాపూర్ అనే కంపెనీకి 680 రూపాయలకి కేజీ చొప్పున నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఇందాపూర్ ఏది అనేసరికి హెరిటేజ్ తాలూకా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అది. అంటే హెరిటేజ్కి వ్యాపార అనుబంధ సంస్థ ఆ ఇందాపూర్ అనేది. అంటే వ్యాపారంగా లబ్ధి పొందడం కోసం, తన సంస్థకి మేలు చేయించడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ నాటకాలన్నీ ఆడారు అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలకి స్పష్టంగా అర్థమైంది. ఈ ఇందాపూర్ అనే కంపెనీ గతంలో 2014 నుంచి 19 మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అప్పుడు కూడా నెయ్యి సప్లై చేయడం జరిగింది. కానీ కల్తీ నెయ్యి సప్లై చేస్తున్నారని అది రిజెక్ట్ కాబడిన సంస్థ. ఆ సంస్థకే ఇప్పుడు 680 రూపాయలు కేజీ చొప్పున నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇందులో ఏమి జరిగింది లోపాయికారిగా అనేది స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. అందుకనే ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలందరూ కూడా కౌన్సిల్లో మేము వాయిదా తీర్మానం అడగడం జరిగింది. హెరిటేజ్కి ఇందాపూర్ సంస్థకి ఉన్న సంబంధం ఏంటి, వ్యాపార సంబంధం ఏంటి, దాని మీద చర్చ పెట్టండి అని ముందు నుంచి కూడా మేము ఉదయం నుంచి కూడా అడుగుతూ ఉన్నాము. ప్రభుత్వం ఎందుకు చర్చ పెట్టడానికి భయపడుతుంది అంటే వాళ్ళు వ్యాపార లబ్ధి కోసం ఆ దేవదేవుడైన తిరుపతి దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి లడ్డూతో ఈరోజు పచ్చి అబద్ధాలు దాని గురించి మాట్లాడి ఈరోజు వ్యాపార సంబంధాలు అలాగే వ్యాపార భాగస్వామి అయిన ఇందాపూర్ సంస్థ ద్వారా ఆర్థికంగా లబ్ధి పొందడం కోసం, హెరిటేజ్కి లబ్ధి పొందడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేశారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇప్పుడే చూపించారు కదా ఈ హెరిటేజ్ తాలూకా చీజ్ స్లైసెస్. దీని మీద స్పష్టంగా రాసుంది manufactured by Indapur dairy and milk products limited అనేసి. అంటే ఈ ఇందాపూర్ అనేది ఖచ్చితంగా హెరిటేజ్ తాలూకా అనుబంధ సంస్థ.
అనేది అర్థమవుతుంది. అలాగే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది అందులో జంతు కొవ్వు కలవలేదని. అయినా కూడా వీళ్ళు ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది దీని మీద ఎంక్వైరీ కోసం. మరి మేము ఒకటే అడుగుతున్నాం, ఆ ఏకసభ్య కమిషన్తో విచారణ చేయించగలరా? హెరిటేజ్కి ఈ ఇందాపూర్కి ఉన్న వ్యాపార సంబంధాల గురించి విచారణ చేయించండి, అప్పుడు తెలుస్తుంది కదా. అంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు కూడా తన రాజకీయ లబ్ధి కోసం ఎన్నాళ్ళు వాడుకున్నారు అనుకున్నాం, దాంతోపాటు వ్యాపార లబ్ధి కూడా ఇందులో ఉంది అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి ఎప్పటికైనా దీని మీద మా కౌన్సిల్లో చర్చకి ప్రభుత్వం ఒప్పుకోవాలని మేము డిమాండ్ చేస్తూ.